Hi friends, good morning everyone. Welcome back to our channel SVR study circle. So ఈరోజు మన తెలంగాణ అసెంబ్లీ ఏదైతే ఉందో శాసన మండలిలో, శాసనసభలో రెండిట్లలో కూడా చారిత్రాత్మక బిల్లులు అనేవి ప్రవేశపెట్టడం జరుగుతుంది ఈరోజు. సో ఈ బిల్లులను ప్రవేశపెట్టిన ఆధారంగానే మన నోటిఫికేషన్స్ మరియు రిజర్వేషన్ల అంశం పైన నిర్ణయం అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో సామాజిక వర్గాల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ రెండు చారిత్రక బిల్లులు ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. బీసీలకు విద్య మరియు ఉద్యోగాలు, రాజకీయాలు రిజర్వేషన్లకు 42% పెంచడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పును లోబడి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించనుంది. వీటికి రెండింటికి మంత్రివర్గం ఆమోదం తెలపడంతో బిల్లుకు శాసనసభ ఆమోదం తీసుకోనుంది. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పెంపుపై శాసనసభ మండలిలో సోమ మంగళవారాల్లో ప్రత్యేక చర్చ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, కుల సర్వే నిర్వహించింది. ఈ నివేదిక ప్రకారం బీసీలతో పాటు కులాల వారీగా జనాభా లెక్కలు వెల్లడయ్యాయి. బీసీల జనాభా ప్రకారం సామాజిక న్యాయం కల్పించేందుకు వారి రిజర్వేషన్లకు 42%కి పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో 29% అమలులో ఉన్నాయి. అందులో బీసీలకు 25%, ముస్లింలకు బీసీఈలకు 4% ఉంది. 42%కి పెంచేందుకు బిల్లు ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో బీసీ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సోమవారం అసెంబ్లీ హాల్లో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంత సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే రాష్ట్రంలోనూ వర్గీకరణ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ మేరకు ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో న్యాయ విధానాలు తలెత్తకుండా ఉండేందుకు ప్రభుత్వం జస్టిస్ షామిస్ అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య సమావేశానికి కమిషన్కు నియమించింది. ఈ కమిషన్ ఫిబ్రవరిలో ఇచ్చిన నివేదికలో ఎస్సీ ఉపకులాలకు 3 వర్గాలుగా విభజించాలని, వర్గీకరణ చేయాలని పేర్కొంది. ఈ వివరాలు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. అయితే గ్రూపుల వర్గీకరణపై మరికొన్ని కుల సంఘాల నుంచి అభ్యంతరాలు, సూచనలు రావడంతో వాటిని పరిశీలించాలని కమిషన్ సర్కారు కోరింది. వీటి పరిశీలన కమిషన్ తాజాగా ప్రభుత్వానికి నివేదికను ఇవ్వడంతో ఆ మేరకు ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా సిద్ధమైంది. సో మొత్తానికి ఇవి రెండు మన రాష్ట్రంలో ఈరోజు అసెంబ్లీలో అయితే బిల్లు పాస్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు రేపు 2 రోజులు చర్చ జరుగుతుంది. వీటి జరిగిన వెంటనే మనకు నోటిఫికేషన్ల పైన ఈ యొక్క రిజర్వేషన్ల ఆధారంగానే రోస్టర్ పాయింట్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి వీటిపైనే మనకు నోటిఫికేషన్ అనేది ఆధారపడి ఉంటుంది. ముందుగా అన్నిటికంటే ముందుగా వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది dsc అయి ఉంటుంది. ఖచ్చితంగా dsc వేస్తామని చెప్పి మరి నిన్న అసెంబ్లీ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మొదటి నోటిఫికేషన్ dsc ఉంటుంది. ఆ తర్వాత వీటికి సంబంధించి రోస్టర్ పాయింట్ తయారు చేసిన తర్వాత ఈ ఒక dsc తర్వాత పోలీస్ నోటిఫికేషన్లు, గ్రూప్స్ నోటిఫికేషన్లు ఒకదాని వెంబడి ఒకటి ఏప్రిల్ మరియు మేలో వచ్చిన అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేటు. మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ DSCకి సంబంధించి మన ఛానల్ ప్రారంభించడం జరిగింది. తప్పకుండా వాటిని చూడండి. మీకు ఫ్రీగా కంటెంట్ అనేది అందించడం జరిగింది. అదేవిధంగా ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కూడా రాసుకునే అవకాశం అనేది కల్పించడం జరిగింది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.